మాకేం చేయలేదమ్మా అన్నైతే మాకేం చేయలేదు మాకు ఈ వాటిలో అమ్మా రోడ్డు కాదు ఈ వాటిలో ఏదైనా ఉంటే పట్టెళ్ళట్టే మాకు లేదమ్మా

दर में मान लेता हूं जिंदा निको बंधन बेटा तबीयत तो जैसा मां तबीयत तो तैयार सही बोल रहा हूं सब करके फंक्शन किया सर अनाउंसमेंट मैडम आज इतना का पार्टी तकना Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn கொடி கிராஃப் செய்துட்டான் சம்காசடி செய்துட்டான் இங்க தெற்கலல போறாங்க மோகல தரை இந்த வடங்கரை பஸ்ல அண்ட டிகிரி போவங்களே அங்க ஆபீஸா हूं ஆ ஆர்த்தி செஞ்சாங்க என்ன நான் மீன் பாஸ் சார் கரதா எவ்ளோ தேச்சுனேன் நான் டோடேட்டா டீச்சஸ் கரதா கிராப்ட் பண்ணி 5% அப்டேட்ல வந்து ராயல் வந்து அப்டேட் இருந்து வந்து मैडम मैडम <स्थाएं>। బుచ్చిరెడ్డిపాలెంలోని రెండవ వార్డులో పర్యటించడం జరిగింది ఇలాగా ప్రతి వార్డు కూడా ఇరవై వార్డులుంటే ఇరవై వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము ఆల్రెడీ ఒక ఐదు ఆరు వార్డులు అయిపోయినాయి ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్ అదేవిధంగా చైర్పర్సన్ అధికారులు నాయకులు అందరూ కలిసి పర్యటించాము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాడుల్లో చేస్తున్నారని చెప్పి మనం అందరికీ చెప్తున్నాము సో ఈ వార్డ్లో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది చాలా రోడ్లు వేశాము చాలా కాలువలు కూడా తీసాము పోయినసారి కౌన్సిల్లో ఒక పది లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము రాబోయే రోజుల్లో ఇక్కడ హరిజ అరుంధతి వాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులకి స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది ఎందుకంటే ఇప్పుడు వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ ఒక తట్టమట్టి కానీ ఒక రోడ్డు కానీ ఒక ట్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం బుచ్చిరెడ్డిపాలెంలో ఇంచుమించు మూడు కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్దేవి కాలువ రివిట్మెంట్ వాల్స్ దాకా కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నాము ఇప్పటి మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు నాలుగు వేలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు అదేవిధంగా రేపు ఒకటో తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండునే ఇచ్చాం అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరాలున్న మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు కాలువలు అన్నీ చేసుకుంటున్నాం మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని ఎటువంటి లోటుపాట్లు లేవని ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను తప్పకుండా మనం ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శుల్ని నియమించడం జరిగింది అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో ఇప్పుడు జూలై పదిహేను నుంచే ఐ మీన్ ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు అలాగే రైతు భరోసా అన్నదాత సుఖీభవ ఇవి రెండు కూడా ఇవ్వబోతున్నాము అలాగే ప్రతి ఒక్క పథకం కూడా మనం ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అన్నీ కూడా త్వర త్వరగానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి మనము ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మేబీ ఒక రెండు మూడు రోజుల్లో నాయకులు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది అందుకు అందరూ సిద్ధంగా ఉండండి పాళెంలో ఎన్నికైన వార్డు అధ్యక్షులకి కార్యదర్శులకి ప్రధాన కార్యదర్శులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను